Hi friends, welcome to Telugu Muchatlu channel. కుటుంబ సభ్యులు, స్నేహితులు, సన్నిహితులతో కలిసి సంక్రాంతి పండుగను సెలబ్రేట్ చేసుకున్నారు. అలా సంక్రాంతి సెలబ్రేషన్స్ కు సంబంధించిన ఫొటోస్ ని సోషల్ మీడియాలో ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి. ఎంతో మంది సెలబ్రిటీ సంక్రాంతి పండుగను జరుపుకోగా తాజాగా మంచు మోహన్ బాబు తన కుటుంబ సభ్యులతో కలిసి సంక్రాంతి పండుగను జరుపుకున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు కొన్ని బాగా వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఫోటోల్లో మోహన్ బాబు తన ఇద్దరు మనవరాలైన హరియానా, వివియానాతో కలిసి కనిపించారు. మరి వైరల్ అవుతున్న మోహన్ బాబు సంక్రాంతి సెలబ్రేషన్ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.